సమాజానికి, భారతదేశంలో ఉండే శూద్రాతి శూద్ర కులాలకి దుర్మార్గమైన కుల వ్యవస్థ రక్కసిచే పీడింపబడుతున్న ప్రజానీకానికి వీళ్ళందరినీ కూడా బయట వేయటానికి, నరకం నుంచి బయట వేసి స్వర్గం చూపించడానికి, వాళ్ళు స్వర్గంలో ఉండమని చెప్పేసి మనకి ఒక మార్గ నిర్దేశం చూపించింది. కానీ మనం మరి బాబాసాహెబ్ను కానీ, మహాత్మా జ్యోతిరావు పూలేను కానీ, మిగతా మహానుభావుల యొక్క ఆశయాల్ని మరి మనం అర్థం చేసుకున్నామో చేసుకోలేదో నాకైతే తెలియటం, చేసుకోలేదు అని అనుకుంటున్నాను. ఎందుకంటే దేశంలో కుల వ్యవస్థ పోకుండా ఏది కూడా సాధ్యం కాదు. ప్రతిదీ కూడా కులంతో ముడిపడి ఉన్నది. కులం యొక్క ఆధిపత్యం కొనసాగుతున్నది. కింది కులాలు విడిపోయి ఉన్నాయి. ఒక ఆరు వేల కులాలుగా ఈ కులాలు విడిపోయి ఉన్నాయి. ప్రజలు, దళిత బహుజనులు, మరి వీళ్ళందరూ కూడా ఏకం కాకుండా ఈ దేశంలో మరి రాజ్యాధికారం ఏ ఏ పక్క నుంచి వస్తుంది, ఏ దిక్కు నుంచి వస్తుంది అనేది మరి సంఘాలు నడుపుతున్న నాయకులు చెప్పరు, మేధావులు చెప్పరు, డాక్టర్లు చెప్పరు, చదువుకున్న వాళ్ళు చెప్పరు, రాజకీయ నాయకులు చెప్పరు. మరి ఎట్లా ఈ దేశంలో మరి ఈ యొక్క అణగారిన కులాలు వాళ్ళ యొక్క హక్కులను అనుభవిస్తూ సామాజిక, ఆర్థిక, రాజకీయ హక్కులను ఏ విధంగా అనుభవిస్తారనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతా ఉంది. కాబట్టి ఈ రోజున మీకు నేను చేసే మనవి ఏమంటే, విజ్ఞప్తి ఏంటంటే, రిక్వెస్ట్ ఏమంటే, మనం ఒక వాగ్దానం తీసుకోవాలి ఈరోజు. వాగ్దానం ఏంటి? ఇంతవరకు ఏం వాగ్దానం తీసుకుంటూ వచ్చినాం? ఏదో రాజకీయంగా ఎదగాలి, రాజ్యం పట్టి పీడిస్తూ ఉంది. రాజ్యాధికారం అని చెప్పేసి ఏ సందర్భంలో మహానుభావుడు బాబాసాహెబ్ చెప్పాడు? రాజ్యాధికారం అనేది అన్ని రంగాలలో కీలకమైనది. అన్ని రంగాల్లో మనం పట్టుకోవాలంటే రాజ్యాధికారంలోకి వెళ్ళాలి అనేది. రాజ్యాధికారంలోకి వెళ్ళాలి కాబట్టి నేను తెల్ల చొక్కా వేసుకున్నా కాబట్టి నేను పోవచ్చు, నా దగ్గర ఒక లక్ష ఉంది కాబట్టి నేను రాజకీయ నేను అధికారంలోకి పోవచ్చు, లేకుంటే నా దగ్గర ఒక ఒక ఐదు కోట్లు ఉన్నాయి కాబట్టి నేను అధికారంలోకి పోవచ్చు. ఈ రాజ్యాధికారం కాదు బాబాసాహెబ్ ఆశించింది.
ఒక రాజ్యాధికారం ద్వారా ఈ దేశంలో ఉండే ప్రతి కుటుంబము, ప్రతి మనిషి కూడా స్వేచ్ఛను అనుభవించాలి. తను మనసుకు తగ్గట్టు, తన ఆరోగ్యానికి తగ్గట్టు చదువుకోవాలి. చదువుకున్న దానికి ఉపాధి లేకుంటే ఉద్యోగము, బ్రతుకుదెరువు ఉండాలి. ఒక స్వేచ్ఛ ఉండాలి. తన యొక్క మార్గాన్ని నిర్దేశించుకోవటానికి, తను ఏ మార్గంలో జీవించాలనో ఆ నిర్దేశించుకోవడానికి తనకు స్వేచ్ఛ ఉండాలి. మనిషి స్వేచ్ఛాజీవిగా బతకాలి. సమాజంలో ఉండే అన్ని వనరుల మీద మనిషికి సమానమైన అవకాశం అనేది ఉండాలి. ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచన చేసి సంపూర్ణమైన ఒక మార్పు కోసం వాళ్ళ యొక్క త్యాగ జీవితాన్ని త్యాగం చేశారు. ఒక రాజకీయ అధికారాన్ని, రాజ్యాధికారాన్ని పట్టుకోండి అని వాళ్ళు ఏ సందర్భంలో చెప్పారంటే, రాజ్యాధికారం అన్నిటికంటే కీలకమైనది. కానీ ఆ రాజ్యాధికారం కోసం పోవాలంటే ఇక్కడ ఉండే ఆరు వేల కులాలు వీళ్ళలో ఒక ఆలోచన రావాలి, ఐక్యత రావాలి. కనీసం రెండు కులాలు కూడా ఈరోజు కూర్చొని ఏం జరుగుతుంది సమాజంలో, లేకుంటే ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, తెలంగాణలో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది ఆలోచించే సమస్య లేకుండా ఉంది. మరి ఎట్లా మనం అభివృద్ధి అవుతాం? ఈ రకంగా వర్ధంతులు, జయంతులు జరుపుకుంటూ పోతున్నాం. కానీ ఇక్కడ మనం అంటే నా అభిప్రాయం ఏంటంటే, ఈ దేశం నుంచి కులాన్ని పారదోలకుండా, లేదా ఈ దేశంలో కులం అనే దాని మీద మనుషులను విడదీయకుండా, అసలు ఎందుకుంది ఈ దేశంలో ఈ కులం? ఒక మూడు వేల ఏళ్ల నుంచి ఈ దేశంలో ఈ కులం పాతకపోయి ఉంటే దీని గురించి ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక రాజకీయ పార్టీ కానీ, ఒక సంఘం కానీ, ఒక మేధావి కానీ, ఒక విద్యావంతుడు కానీ దీని గురించి ప్రశ్నించకుండా, దీని గురించి చర్చించకుండా, దీని మీద ప్రోగ్రాం తీసుకోకుండా ఈ దేశంలో మార్పు రావాలని కోరుకుంటున్నాం మనం. అది ఒకటి రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఈ దేశ పొలిమేరల నుంచి కుల వ్యవస్థను పారదోలకుండా, కుల వ్యవస్థ మీద ఎవరు కూడా మాట్లాడకుండా, దీని మీద ప్రోగ్రాం తీసుకోకుండా ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళు ప్రజలను మోసం చేసినట్టునే లెక్క. చరిత్ర మనం చెప్తా ఉంది. అరే నూటికి ఎనభై ఐదు శాతంగా ఉన్నామని చెప్పేసి మనము గొంతులు దించుకొని, మైకులు పట్టుకొని, బల్లలు గుద్ది ఉపన్యాసాలు ఇస్తున్నాం. కానీ ఆ ఎనభై ఐదు మంది ఎందుకు డివైడ్ అయిపోయినారు? ఎందుకు ఈ దేశంలో కులాలు ఉన్నాయి? మరి ఆ కులాలు ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అనేది ఎవరు నిర్దేశించినారు? దీనికి ఎక్కడ పునాదులు ఉంది? దీన్ని ఎట్లా పెకలించాలి, దీన్ని ఎట్లా పెకలించి పక్కకు పారేయాలి అనేది ఎవరు కూడా దీని గురించి ఆలోచించకుండా ఇంతవరకు కూడా పనిచేస్తూ వచ్చింది నా అభిప్రాయంలో. కానీ ఈ వర్ధంతి సందర్భంగా మనం ఒక ఒక నిర్ణయం, ఒక వాగ్దానం తీసుకొని పనిచేయాలి అనేది నా యొక్క మీకందరికి కూడా నేను చేస్తున్న విజ్ఞప్తి, రిక్వెస్ట్, మన డిమాండ్ కాదు. ఆలోచించండి, ఎంతకాలము మా నాయన నాయనోళ్ళు ఈ ఊర్లో తిరగలేదు. మా నాయన ఇంటి ముందర మంచం వేసుకొని కూర్చోలేకపోయినారు. అవతల ఒక బీసీ ఇల్లే, మమ్మల్ని కూడా బీసీలో పడేసినారు. వాళ్ళు కూర్చోలేకపోయినారు. మేమేదో చదువుకొని రోడ్ల మీద తిరుగుతుండము, అంతే కదా. మార్పు ఏముంది ఇక్కడ? ఇంకంతకంటే ఏమైనా జరుగుతుందా? మనం చొక్కాలు ప్యాంట్లు వేసుకొని బూట్లు వేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నాం. ఆ రకమైన స్వేచ్ఛ ఇచ్చినారు మనకి. దాన్ని మనం అంతవరకే ఈ రోజు మనం అనుభవిస్తున్నాం. కానీ మనం ఒక స్వేచ్ఛగా, నేను మనిషినే, అరే నన్ను ఎందుకు తక్కువ అంటున్నావు, నేను ఎంత తక్కువ కులం అని ప్రశ్నించగలుగుతున్నామా ఈరోజు? అరే నువ్వు మీ ఒక్క కులమే ఎందుకు పరిపాలిస్తుంది ఈ రాష్ట్రాన్ని, రెండు కులాలు ఎందుకు పరిపాలిస్తున్నాయని మనం ప్రశ్న వేయగలుగుతున్నాం ఆ బజార్లో నిలబడుకొని? ఈ రాష్ట్రంలో రెండు కులాలు వాళ్ళు కబడ్డీలో ఫుట్బాల్ ఆడుతుంటే మనం చుట్టూ చేరి కేకలు పెట్టుకుంటా, ఈలలు వేసుకుంటా, సప్పట్లు కొట్టుకుంటా చూడటమేనా మన పని? చూస్తున్నాము. డెబ్బై ఏళ్ళ నుంచి అదే మనం చేస్తున్నాం. మరి డెబ్బై ఐదేళ్ల నుంచి కూడా మరి అంబేద్కర్ జయంతులు, వర్ధంతులు, పూలే జయంతులు, వర్ధంతులు జరుపుకుంటున్నాం. ఇది కాదు కీలకం. పునాది ఏంటి? ఈ దేశంలో ఎందుకు మనల్ని ఈ విధంగా విడదీస్తున్నారు, ఈ కారణం ఏంటని చెప్పేసి దీని లోతుల్లోకి వెళ్ళి అధ్యయనం చేసి చెప్పినారు. అరే అరే కులం పట్టిన ఒక దీనికి ఒక గ్రహణం పట్టింది ఈ దేశానికి కులం అనేది మహానుభావులు సెలవిచ్చిన తర్వాత కూడా దాని మీద మనం పనిచేయకుండా సాంస్కృతికంగా చివరి సమయంలో బాబాసాహెబ్ మనకి ఏమి సెలవిచ్చారో, ఆయన ఇచ్చే డైరెక్షన్ ఏంటి? బౌద్ధం ప్రబుద్ధ భారతాన్ని నిర్మించాలి. బౌద్ధంలో అందరూ కూడా సమానం, కులాలు లేవు, మతాలు లేవు. కింది కులాల నుంచి కూడా ఆ రోజు భిక్షువులుగా వచ్చినారు. కింది కులాల నుంచి కూడా అందరూ కూడా సమానం, స్త్రీలు కూడా భిక్షువులో వచ్చినారు. అంటే జ్ఞాన సంపాదనలో, జ్ఞానాన్ని సంపాదించడంలో కులాలకు సంబంధం లేకుండా బౌద్ధంలో ప్రజలందరూ కూడా సమానంగా జీవించగలిగినారు ప్రశాంతంగా. మరి అట్లాంటి భారతాన్ని, ప్రబుద్ధ భారతాన్ని నిర్మించండి అని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ ఆయన చివరితనంలో పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగో తేదీన నాగపూర్లో ధమ్మదీక్ష తీసుకున్న సందర్భంలో మనకిచ్చిన సందేశం ఏంటి? ఈ దేశాన్ని, ఈ దేశం బౌద్ధుంది, ఈ దేశం నుండి బడుగు బలహీన వర్గాలందరూ కూడా బౌద్ధులే, ఒకప్పటి బౌద్ధులే. కాబట్టి మీ సంస్కృతిని మళ్ళీ మీరు పునరుద్ధరించుకోండి, మీ జీవన విధానంలోకి వెళ్ళండి, మీ బౌద్ధ జీవన విధానంలోకి వెళ్ళండి అని చెప్పేసి ఆయన చివరిసారిగా మనకు సందేశం ఇచ్చి ఆయన జీవితాన్ని సాధించారు. మరి ఆ దిశలో మనం ఈరోజు ఆలోచన చేస్తున్నామా? ఆ దిశలో మనం ప్రయాణం కావాలని చెప్పేసి ఆశిస్తూ మనం ఈ దేశము పొలిమేరల నుంచి కుల వ్యవస్థను ఎట్లా తరమాలనేది ఒక కార్యక్రమం తీసుకొని ఈ రోజు నుంచి పనిచేయాల్సిందిగా పనిచేద్దామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ కోరుతూ సెలవు తీసుకుంటూ.
ఇప్పుడు.